అని మనలో చాలా టాలెంట్ ఉందని ఇవన్నీ గుర్తించే ఏకైక మార్గమే ధ్యానం. అందుకనే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఫస్ట్ మీరైతే ధ్యానం చెయ్యండి, స్వాధ్యాయం చెయ్యండి, సజ్జన సాంగత్యం చెయ్యండి అని ఈ మూడు రత్నాలను ఇచ్చిండు మనకి. ఒకటి ధ్యానం, సరి అయిన ధ్యానం అన్నాడు. సరికాని ధ్యానాలు కోకొల్లలు ఉన్నాయండి. సరి అయిన ధ్యానం అంటే ఏంటిదంటే, మనం బతికి ఉండడానికి కారణం ఏదైతే ఉందో శ్వాస. శ్వాస ఉంటే మనం శివం, శ్వాస పోతే వెరీ గుడ్. అంటే శ్వాస ఉంది కాబట్టి, శ్వాసతోనే మన జీవితం నడుస్తుంది కాబట్టి శ్వాస మీద ధ్యాస. ఎందుకు శ్వాస మీద ధ్యాస సరి అయిన ధ్యానము అంటే, మనం దేన్ని కంట్రోల్ చేయాలనుకుంటున్నాం మన లోపల? నువ్వు ఆగు. పాతోళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి క్లాసులు వింటూ మీరు ఆన్సర్ చెప్తే వాళ్ళ బుర్ర వెలగాలి. అవును, నిజమే, మేడం ఒక ప్రశ్న వేసింది, ఏమి మన లోపల ఇది కావాలనుకున్నా అలా ఆలోచన వస్తుంది అన్నట్టు. సరేనా? అంటే మేడం ఇక్కడ మనకి ఆ ప్రశ్న వేసినప్పుడు మనకు ఒక థాట్ వస్తుంది అన్నట్టు. కరెక్టే కదా మేడం అడిగిన ప్రశ్న. మనం దేన్ని కంట్రోల్ చేయాలనుకుంటున్నాం? మనసుని. మనసు ఏమైంది? విచ్చలవిడిగా తిరుగుతుంది. విచ్చలవిడిగా చేసి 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 మనల్ని పాపం వైపు నడిపిస్తుంది. అన్ని పాపం పనులు, పాపం మాట, పాపల ఆలోచనలు కదమ్మా. మా తల్లి మంచిగా ఒప్పుకుంటుంది, అలానే ఉన్నాము. అంటే ఈ మూడు కూడా మనసు చేపిస్తుంది. ఆ మనసు చేపించడం వల్ల మనము భగవంతునికి దూరం అవుతున్నాం. పాపం చేస్తే దేవుడు మనం తీసుకోడు కదా. మరి భగవంతునికి దగ్గర కావాలంటే మనలో దేన్ని కంట్రోల్ చేయాలంటే మనస్సుని, చిత్తాన్ని చేస్తే అప్పుడు మనం ఏమవుతాం? మరి మనసుని కంట్రోల్ చేసేది, చిత్తాన్ని కంట్రోల్ చేసేది బయట ఏదైనా మందు దొరుకుతుందా మనకి? ఏ డాక్టర్ దగ్గరికి పోయినా మనసుకి ఏం లేదు, అది తెలుసు మనకి. మరి మందు బయట లేదు, కానీ లోపల ఉంది అని కనిపెట్టింది ఎవరు? కాదు, అందరూ మునులు, యోగులు. పత్రిజీ ఒక్కడే కాదు. ఫస్ట్ కనిపెట్టింది మనకి కలియుగంలో ఫస్ట్ కనిపెట్టింది బుద్ధుడు. బుద్ధునికి ఒకసారి. అందుకని ఆ బుద్ధుడి దగ్గర ఉన్న శిష్యుడే పత్రిజీ. అక్కడ అప్పుడు కలియుగంలో ఫస్ట్ స్టార్టింగ్లో బుద్ధుని దగ్గర ఉన్న శిష్యుడు మళ్ళీ పత్రిజీ రూపంలో మన కోసం వచ్చిండు.
అర్థమైంది ఇప్పుడు? అంటే మనకి బయట మందు లేదు అని డాక్టర్లు చెప్పిండ్రు, కానీ లోపల మందు ఉందని సద్గురువులు చెప్పిండ్రు. అందుకనే మహానుభావులందరూ మానవ జన్మ కోసం ఎంతో చేస్తున్నారు. మరి వాళ్ళు మన కోసం ఎంతో చేసినప్పుడు మనం కొంచెమన్నా చేసుకోవాలి కదా. అందుకనే శ్వాస మీద ధ్యాస పెడితే మన యొక్క చిత్తము, మన యొక్క మనసు లేకుండా పోతుంది. అందుకనే దానికి మందేంటిది? శ్వాస. శ్వాసకంత శక్తి ఉంది. ఎందుకంటే శ్వాసలో ప్రాణశక్తిని పెట్టిండు భగవంతుడు. శ్వాసలో ఏముంది అంటే మన ప్రాణాన్ని నిలిపే శక్తి శ్వాసలోనే ఉంది. అది ఆగిపోతేనే కదా ఇది వెళ్ళిపోయేది. శ్వాస ఆగిపోతుంది, అందుకే చెక్ చేస్తాం, అంటే ఉన్నట్టు, అంటే పోయినట్టు. శ్వాస ఆగిపోతే ఇందులో నుంచి ఆత్మ వెళ్ళిపోతుంది. అందుకని మన యొక్క శ్వాసలో ప్రాణశక్తి ఉంది. ఆ ప్రాణశక్తి ఏం చేస్తుందంటే దానికి అంత కెపాసిటీ ఉంది, మనసుని చిత్తాన్ని కంట్రోల్ చేసే శక్తి దానికి ఒక్కదానికే ఉంది. కాబట్టి గురువులు దీన్ని కనిపెట్టి మనమేం కనిపెట్టాల్సిన అవసరం లేకుండా కాలు మీద కాలు వేసుకొని ధ్యానం చెయ్యవ్వా అని చెప్పి మనకి ముచ్చట్లు చెప్పింది. అందుకనే శ్వాస మీద ధ్యాస అనే సరి అయిన ధ్యానాన్ని చేయాలి రోజు. ఎంతసేపు చేయాలి అంటే మన వయసు ఎంత ఉంటుంది, మన వయసు ఎంత ఉంటుందో అంత మొదలు పెట్టాలమ్మా. తర్వాత ధ్యానము ఎప్పుడన్నా చేసుకో, నీకు ఎప్పుడు ఫ్రీగా ఉంటుంది అప్పుడు చేసుకోవాలా. మేడం ఎప్పుడు చేయాలా? ఇప్పుడు చేయన్నా, నాకు అప్పుడు మస్తు పని ఉంటుంది. సరే చెయ్యకప్పుడు, నీకు ఎప్పుడు పని ఉండదో అప్పుడే ధ్యానం చెయ్యి. ఎక్కడ కూర్చోవాలా? ఎక్కడన్నా కూర్చో. కుర్చీలో కూర్చుంటావా, కింద కూర్చుంటావా, మంచం మీద కూర్చుంటావా, సోఫాలో కూర్చుంటావా, దీనికి నియమం అనేది లేదు. అర్థమవుతుందా? ఎందుకు నియమం ఎందుకు లేదు? కడిగేది ఎవరిని? మనస్సుని. ఆత్మని ఎందుకు కడుగుతావు తల్లి? కడిగేది ఎవరిని? కడిగేది మనస్సుని. కాబట్టి దానికి నియమం లేదు. అమ్మ ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎక్కడన్నా కూర్చోవచ్చు, కానీ నీ వయసు ఎంత ఉందో అంతసేపు రోజుకు ఎన్నిసార్లు తింటావో లెక్క పెట్టుకో. 3 సార్లు తింటావా?
కాదు, లోకమంతా.
లోకమంతానా? సరే, మళ్ళీ 3 సార్లు వేయాల. మనం ఎన్నిసార్లు శరీరానికి భోజనం పెడతామో అమ్మా, ఆత్మకి అన్నిసార్లు అది భోజనం ఆత్మకి. మరి మనం ఒరిజినల్గా ఆత్మలమైనప్పుడు ఆత్మని పట్టించుకున్నా అద్దా? పట్టించుకోక ఉంటున్నాము కాబట్టే మన బతుకులు దుఃఖంలో ఉన్నాయి.
అట్లా అవుతుంది.
దుఃఖం, రోగం అనే దుఃఖం, అజ్ఞానం అనే దుఃఖం, అహంకారం అనే దుఃఖం, నాకు అది లేదు నాకు ఇది లేదు అనే దుఃఖం. మరి నువ్వు వాడి నుంచి అయితే ఏం తెచ్చుకోలే, ఇక్కడికి వచ్చి నాకు అది లేదు ఇది లేదని అంటే అక్కడి నుంచి ఏం తెచ్చుకోవాలంటే మేడం మీరు నేను కూడా తెచ్చుకోలే కాదు, నేను అదన్నది అంది కాదు చెప్పింది. మనం అక్కడ భగవంతుని దగ్గర జన్మ తీసుకునేటప్పుడు ఇక్కడికి ఏ ఇంట్లో పడతావు, ఏ మొగనికి భార్య అవుతావు, ఏ భర్తకి భార్య, ఏ భార్యకి భర్త, ఏ తల్లికి బిడ్డవు, అన్నీ కూడా మనకి పుట్టే పిల్లల్ని కూడా మనమే ఎంచుకొని మన వాతావరణం కూడా, మన ఏ ఊర్లో ఏ గ్రామంలో ఉంటావు, ఏ ఇప్పుడు నువ్వేమో పల్లెటూరులో ఉన్నావు, రాసుకొని వచ్చింది పల్లెటూరులో ఉంటాను, పట్నం బోధం పా అని భర్తని తిడతావు. అంటే ఇవన్నీ ఎందుకు డిజైన్ చేయబడి ఉన్నాయంటే ఒక ప్రణాళిక ఉంటుంది మన లైఫ్కి. ఆ ప్రణాళిక ప్రకారం మనం ప్రతిదీ ఎంచుకొని వస్తాం. అక్కడ నుంచి మనం ఇక్కడ ఏం తెచ్చుకున్నప్పుడు నాకు అది కావాలా ఇది కావాలంటే మన జీవితంలోకి రాదు. ఎప్పుడు వస్తుంది మరి? అర్హతని సంపాదించుకోవాలి. అది కావాలంటే దానికి తగ్గ శ్రమ పడాలి. అప్పుడు మనకు వస్తుందా రాదా? ఒకటి కావాలి అంటే మనకి ఇల్లు లేదండి. ఇల్లు లేనప్పుడు ఇల్లు కావాలి అంటే దానికి తగ్గ స్థలం కావాలి. స్థలం కొనాలంటే ఏం కావాలా? డబ్బు కావాలి. డబ్బు కావాలంటే ఏం చేయాలా? కష్టపడి. ఇది ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి. ఏం పడి? మనం కష్టపడ్డదానికి భగవంతుడు ప్రతిఫలం మంచిగా ఇస్తాడు. కానీ కష్టపడకుండా వేరే వాళ్ళ నుంచి, ఇది మనకు అర్థమైంది అనుకుంటున్నా. తర్వాత కష్టపడాలంటే మన శరీరంలో ఏం కావాలా? శక్తి కావాలి. శక్తి ఉంటే పని చేస్తాం, పని చేస్తే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే ఇల్లు వస్తాయి. అప్పుడు అర్హతని సంపాదించుకున్నట్టు. మరి అందుకనే మనకి ఏదన్నా కావాలి అంటే ఫస్ట్ నువ్వు అర్హతని సంపాదించుకోవాలి. అందుకనే మన యొక్క మనస్సుని కంట్రోల్ చేసే ఒకే ఒక మందు పేరే శ్వాస. శ్వాస మీద ధ్యాస, సరి అయిన ధ్యానాన్ని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ రోజుకు 2 సార్లు చేయాలి అమ్మ అన్నారు. అది అయిపోయిన తర్వాత ఇలాంటి గ్రంథాలని, అంటే గురువులు దేవుడు ఇచ్చిన గ్రంథాలు, వీటిని మనం చదవడమే స్వాధ్యాయము అంటాం. చదివితే అయిపోతుందా? చదివితే అయిపోతుందా? ఏం చేయాలా? చదివిన దాన్ని ఏదైతే చదువుతున్నావో దాన్ని అంతరంగంగా ఫస్ట్ అర్థం కావాలి కదా నీకు ఆచరించాలంటే. దాన్ని పాటించాలంటే ఫస్ట్ మనకి ఎక్కాలి కదా. అంటే ఆచరించాలంటే మనకు ఫస్ట్ అది అర్థం కావాలి. అర్థం కావాలంటే ధ్యానం చేస్తేనే గ్రంథాలు అర్థమవుతాయి. ఉత్త పుస్తకాలు కావండి ఇవి, బడిలో పుస్తకాలు కావు కదా. బడిలో పుస్తకాలు మామూలు మనుషులు రాసిండ్లండి, కానీ గ్రంథాలు యోగులు రాసిండ్లు. అందుకని అంత తొందరగా అర్థం కావు. కాబట్టి మనం ధ్యానం చేస్తే భగవద్గీత ఈజీగా అర్థమైంది. మీరు ఎవరినన్నా అడగండి, భగవద్గీత ఎందుకు చదువుతలేరంటే అసలు అది అర్థమే కాదు అందుకే పెట్టేసినాం అంటారు. మరి అర్థం కావాలి కదా ఫస్ట్, ఆచరించాలని ముందు రావద్దు. చదివితే ఏంటి? అర్థం కావాలి. అర్థం కావాలంటే ఏం చేయాలా? మన స్థితి పెరగాలి, మనసు యొక్క మన యొక్క ఆత్మస్థితి పెరగాలి. పెరిగితే ఈ స్వాధ్యాయము మనకు అర్థమవుతుంది. అర్థమైన తర్వాత దాన్ని అప్పుడు ఆచరించాలి. మూడవది సజ్జన సాంగత్యం. ఇదే రోజు ఇలాంటి క్లాసులు, లేకపోతే వారానికి ఒకటి ఇలాంటి క్లాసులు మనం పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు చాలా విషయాలు తెలియండి, బోలెడన్ని విషయాలు. ఇవన్నీ మనకి గురువులు గ్రంథాలలో రాసి వాళ్ళు శరీరాలని వదిలిపెట్టిండ్రు. మరి భగవంతుడు రాసిన భగవద్గీత గొప్పదా కాదా? నోరు నోరు ఇప్పండి. తలకాయ ఎటు అంటే ఎటుపుతున్నా అర్థమవుతుంది, ఇటా ఏం అర్థం కాదు. నోరు ఉంది కాబట్టి గొప్పది. ఎందుకు గొప్పదంటే సాక్షాత్తు భగవంతుడు ఇచ్చాడు కాబట్టి. మరి భగవంతుడు గీతలో మనకి ఇవన్నీ ఇప్పుడు మనం ఏమేం చెప్పుకుంటున్నాం అప్పటి నుంచి అవన్నీ అందులోనియే. నేను గీత తెలుస్తలేను కానీ అవన్నీ గీత లోపలి. శ్లోకాలు పాడుకుంటూ పోతే మీరు ఏడ నిద్ర పోతారా అని చెప్పి నేను అవి పాడకుండా వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఎందుకంటే చక్కగా మనకి గీతలో ఏం చెప్తుందంటే అర్జున అర్జున యోగివిగా అంటున్నాడు. అంటే అది కేవలం అర్జున్ కోసం కాదు. ఎందుకు యోగి గమ్మన్నాడు?
వీళ్ళందరూ నా వాళ్ళు, నేను చంపా అని ఏడుస్తున్నాడు కదా, అంటే అది దానికోసం. అంటే నా వాళ్ళు నా వాళ్ళు అని బంధంలో ఇరకకు, అధర్మం చేసిన నీవాడైనా సావాల్సిందే అంటున్నాడు. నీవాడైతే ఏంది? నువ్వు ధర్మం వైపు నడుస్తావా నడవా? నడుస్తా అంటే నీవాడైనా సంపాల్సిందే. అందుకని ధర్మం ఏం చేస్తుంది? అధర్మాన్ని చంపుతుంది. అందుకని యోగివైతే తప్ప నీకు ధర్మం అర్థం కాదు, సత్యం అర్థం కాదు. యోగి అంటే ఏంటిది మరి? యోగం చేస్తే యోగి అవుతావు. యోగం అంటే ఏంటిది? ఈ జీవుడు ఏం చేయాలా? దేవుని దగ్గరికి పోవాలి. పోతున్నామా? దీపం పెడితే పోయినట్ట? ఏం చేస్తే పోతాం? దేవుడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి. దేవుడు అంతటా ఉన్నాడా? ఉన్నాడు. ఉన్నాడా లేదా? ఉన్నాడు. అన్నింటిలో ఉన్నాడా? అందరిలో ఉన్నాడా? నిజమా? మరి నీలో ఉన్నాడా? డౌట్ వచ్చిందాడ. ఉన్నాడా లేదా? నీ లోపల ఉన్నాడా లేదా? మేడం మీరు ఆగండి, నాకు ఈ పాతోళ్ళతో నెత్తి నొప్పి అయిపోయింది. మీరు మాట్లాడద్దమ్మా ఎక్కడికి పోయింది, ఎందుకంటే మనకి కొత్త వాళ్ళకి క్లాసు వాళ్ళ నుంచి ఏం వస్తుంది అన్నది నా లోపల చూస్తుంది తపన నా లోపల. ఎందుకంటే వాళ్ళకి ఈరోజు సత్యం అర్థం కావాలి. ఎందుకు ఈ క్లాస్ నవ్వుకుంటే చెప్తున్నామంటే మీకు నిద్ర రాదిక్కి బోర్ రాదిక్కి అని ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అంటే చూడండి, భగవంతుడు అంతటా ఉన్నప్పుడు మనం ఒక చోటు ఉన్నప్పుడు మనలో ఉన్నట్టా కానట్టా? మరి డౌట్ ఎందుకు వచ్చింది? మరి ఏం చెప్పిండు ఇందాక శ్లోకంలో? అదే చెప్తుండు, సర్వభూత అన్నాడు కదా. ఈ ఎన్ని ప్రాణులు ఉన్నాయో భూమి మీద అన్ని ప్రాణులలో నేనే, ఆ ప్రాణమే నేనన్నాడు. అందులో ఉన్న ఆత్మని నేనే స్థితమై, ఇలా నేను కుర్చీలో కూర్చున్నట్టు ఆయన మన హృదయంలో కూర్చున్నానని చెప్తున్నాడు. మరి మంత్రపుష్పంలో ఏం చెప్తున్నారంటే ఎంత ఉంటాడని కూడా చెప్పిండు మంత్రపుష్పంలో. పరమాత్ముడు మన లోపల మన గుండెల్లో ఎంత సైజులో ఉన్నాడని కూడా చెప్పిండు మంత్రపుష్పంలో. మరి ఇంత సత్యాన్ని మనం తెలుసుకోకపోతే మన జీవితాలు ఇలా కాకుంటే ఎలా ఉంటాయో చెప్పండి. మనకు సత్యం అక్కర్లేదు. ఈ పూటకు బువ్వు ఉంటే చాలు, రేపటికి డబ్బు బియ్యం వస్తే చాలు అన్నట్టున్నది. అదే కాదండి, మనకి మోక్షం రావాలి అంటే మరో జన్మ లేకుండా చేసుకోవాలి అంటే జ్ఞానం కావాల్సిందే, సత్యం తెలియాల్సిందే. అందుకని భగవంతుడు మన గుండెల్లో వడ్ల గింజ మొన సూక్ష్మంగా ఉంటుంది అది. వడ్ల గింజ చిన్నగా మొన ఉంటుంది చూడు కొనకి, అంత సైజులో మన హృదయంలో ఉన్నాను, సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నాను. ఆ సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్న ఆత్మ నీ శరీరం అంతటా శక్తిని వ్యాపించి ఉంది. అది భగవంతుడు నీతో ఉండి, నీలో ఉండి నిన్ను హెచ్చరిస్తున్నాడు తప్పు చేసినప్పుడల్లా. చెయ్యకు అని అంతరాత్మ చెప్తుందా చెప్పదా? చెప్పండి. మనం ఎప్పుడన్నా అబద్ధం ఆడినా చెప్పండి మేడం. అబద్ధం ఆడినాం అనుకోండి, ఆడినాక ఎందుకు ఆడితిని, ఎందుకు ఆడినావు, ఆడకుంటే మంచిగా, ఆడొద్దు ఆడొద్దు అని లోపల నుంచి ఇన్నర్ నుంచి వస్తుంది. అది చెప్పేది ఎవరు? అంతరాత్మ. అంటే మనలో ఉండి మనల్ని తప్పులు చేయనీయకుండా హెచ్చరిస్తూ ఉంటాడు. దేవుడు ఏం చేస్తాడంటే ప్రతి జీవిలో ఉండి తప్పు చేయకుండా హెచ్చరిస్తూ ఉంటాడు. ఆయన పని అదే. ఎందుకంటే ఈ సృష్టిని నడిపించేది అతనే కాబట్టి మనలో ఉన్నవాడే నడిపిస్తున్నాడు.